Hi అండి, welcome to my channel and please like, share and subscribe to my channel. And subscribe చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి ఎవరికైనా వీడియో కూడా అలా సజెస్ట్ చేస్తూ ఉండండి. వాళ్ళకి ఏమైనా హెల్ప్ అయితే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హ్యాండిల్ చేసుకోగలిగితే ఆ గ్రాటిట్యూడ్ అన్నది మీ లైఫ్ లో కూడా అట్రాక్ట్ అవుతుంది. ఓకేనా? Thank you so much అండి. అలానే స్క్రీన్ స్టార్టింగ్ టు ఎండింగ్ నా నెంబర్ డిస్ప్లే ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు అప్రోచ్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్స్ అనేవి chargeable. And general collective reading ఎలా ఉంటుంది అంటే అందరి ఎనర్జీస్ అనేవి మనకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? పర్టికులర్ గా ఇది మీకే అని చెప్పి మీరు అనుకోవద్దు, ఎవరి అయినా కనెక్ట్ అవ్వచ్చు. ఓకే, కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి. అండ్ 70 to 80% మీకు కనెక్ట్ అయింది అనుకోండి, పర్సనల్ రీడింగ్ కి అప్రోచ్ అవ్వండి. అండ్ కనెక్ట్ అవ్వలేదు అంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఓకేనా? Thank you so much అండి. అండ్ ఇది టైమ్లెస్ అండ్ జనరల్లెస్ రీడింగ్. మీ పర్సన్ కోసం ఈ వీడియో మీకు ఎప్పుడు వచ్చింది అంటే మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. అండ్ నాకు రోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అనేవి సజెస్ట్ చేస్తున్నారు, బట్ అన్ని చేయడానికి నాకు టైం ఉండదు కదా. సో స్లో స్లోలీ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ నేను చాలా రోజులు అయింది రూనల్స్ చేసి, సో రూనల్స్ మీద చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. మనకు రీసెంట్ గానే కదా అమావాస్య వెళ్ళింది. అమావాస్య తర్వాత ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పర్సన్వి అన్నవి నేను రూనల్స్ అండ్ టారో డెక్ ద్వారా చూస్తాను. సో కనెక్ట్ చేసుకోండి. మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు ఫర్దర్ గా ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, మీ రిలేషన్షిప్ లో వచ్చే చేంజెస్ ఏంటి, మేజర్ చేంజెస్ ఏంటి, అలానే థర్డ్ పార్టీతో సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తగ్గట్టు మీ పర్సన్ ఏమైనా అగెనెస్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటున్నారా అన్నది కూడా మనం ఈరోజు చూద్దాము. అండ్ ప్లీజ్ లైక్ చేసి ఎనర్జీస్ అనేవి క్లెయిమ్ చేసుకోండి. అలానే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. Okay, thank you so much అండి. వాయిస్ అనేది కొంచెం లో వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నాకు కొంచెం ఇంకా కోల్డ్ తగ్గలేదు. ఓకే, చూద్దాం ఫస్ట్ మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు నెక్స్ట్ ఏం చేంజెస్ రావాలి అనుకుంటున్నారు. అది థర్డ్ పార్టీతో అవ్వచ్చు, మీతో అవ్వచ్చు. ఫస్ట్ మీ రిలేషన్షిప్ ఎలా ఉంది అన్నది నేను రూనల్స్ ద్వారా చూస్తాను. అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ యొక్క పేరు అండ్ డేట్ ఆఫ్ బర్త్ అనేది మనసులో తలుచుకోండి. ఓకేనా? అలా తలుచుకోవడం వల్ల ఏంటి అంటే వాళ్ళ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. ఓకే, యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ లైఫ్ లో ఏం జరుగుతుంది, అసలు వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ లో వచ్చే మేజర్ చేంజెస్ ఏంటి, మా గైడెన్స్ ఇవ్వండి. లైక్ చేసి ఎనర్జీస్ అనేవి క్లెయిమ్ చేసుకోండి. వావ్, ఓకే, నో కాంటాక్ట్ లో ఉన్న వాళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు. అండ్ ఎండ్ అయిపోయింది అనుకున్న వాళ్ళైతే మళ్ళీ న్యూ బిగినింగ్ అన్న ఉందండి, పాజిటివ్ అవుట్కమ్ అనేది రాబోతుంది. కొంచెం పేషెన్స్ గా మీరైతే వెయిట్ చేయాలి. బాగా ఎమోషనల్ గా డిప్రెషన్ లో ఉన్నట్టున్నారు. సో ఓ ఇంకా 2 టైమ్స్ వచ్చింది.
ఓకే, ప్రెసెంట్ మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే హ్యాపీనెస్ లేదు, సక్సెస్ లేదు అన్నట్టు మీరు ఎలా పెయిన్ లో ఉన్నారో మీ పర్సన్ కూడా అలానే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ లో ఉన్నారండి. అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ రిలేషన్షిప్ లో అలాంటి చేంజెస్ అనేవి రావట్లేదు. అండ్ ఇద్దరిది కూడా ఒక ఏంటి సోల్మేట్ కనెక్షన్ అయితే చెప్పొచ్చు. మ్యూచువల్ లవ్ అండ్ సపోర్ట్ అయితే ఉంది. రిలేషన్షిప్ కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా చేంజెస్ రావాలంటే చూసారు. అండ్ ఇక్కడ మాక్సిమం నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. ఎందుకలా చెప్తున్నారు అంటే డిస్టెన్స్ అనేది నాకు ఇక్కడ బాగా ఎక్కువగా హెవీగా కనిపిస్తుంది. అండ్ చాలా చాలా పెయిన్ తీసుకుని రిలేషన్షిప్ నుంచి మీరు బ్రేకప్ అయ్యి వచ్చారు. అంటే నార్మల్ గా మిస్అండర్స్టాండింగ్స్ ద్వారా కాదు, ఇక్కడ నా వల్ల కాదు అన్నట్టు స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం, లేదా మీ ఇద్దరి మధ్యన ఏమైనా ట్రస్ట్ ఇష్యూస్ రావడం, లేదా థర్డ్ పార్టీ ప్రయారిటీ ఇవ్వడం, లేదంటే మీకు ఇన్నాళ్ళు కూడా మీ పర్సన్ స్పెసిఫిక్ గా ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ కేరింగ్ చూపించి అన్ఎక్స్పెక్టెడ్ గా వితౌట్ రీజన్ అలాంటి సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పేసి పాయింట్అవుట్ చేసి చూసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ఇయర్ అయితే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో ఆ ఎఫర్ట్స్ కి తగ్గ రిజల్ట్ అయితే కనిపించే అవకాశం ఉంది. కొంచెం పేషెన్స్ కి అయితే మీరు ఇక్కడ వెయిట్ చేయాలి. అండ్ ఇక్కడ కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే happy life and family emotions bonding అన్ని చూసి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఈ సఫరేషన్ ఫేజ్ ఏదైతే ఉందో అదైతే ఇక్కడ మీరు తీసుకోలేకపోతున్నారు, ఇక్కడ మీ పర్సన్ కూడా తీసుకోలేకపోతున్నారు. ప్రెసెంట్ ఈ రిలేషన్షిప్ లో చేంజెస్ రావాలి అంటే ఫర్దర్ గా యాక్షన్స్ అన్నీ ఉండాలి. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇద్దరు కూడా హీల్ అవ్వలేదు, ఇద్దరు కూడా పెయిన్ తీసుకుంటున్నారు. అండ్ అటు ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, ఇటు ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, లేదు అంటే third party issues అవ్వచ్చు, ఏదైనా సరే అండి మీ ఇద్దరి మధ్యన ఏదైతే డిస్టర్బెన్స్ క్రియేట్ అయిందో అదంతా కూడా మొత్తం చేంజెస్ అయితే వచ్చే అవకాశం ఉంది. మీ రిలేషన్షిప్ ని యూనివర్స్ అయితే మీకు ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ రీకన్సిలేషన్ ఉంది. అండ్ ఎవరైతే విడిపోయామో ఇంకా మా వల్ల కాదు, అండ్ మా పర్సన్ వేరే సిచ్యువేషన్ ఎంచుకుని మూవ్ ఆన్ అయిపోయారు, లేదా పేరెంట్స్ మాట వింటున్నారు, లేదా థర్డ్ పార్టీ ప్రయారిటీ ఇచ్చి మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని ఎవరైతే ఇక్కడ ఎక్కువ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో ఇక్కడ మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ కి వాల్యూ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ జీ లెటర్ కి సంబంధించి అవ్వచ్చు. ఎందుకు అలా చెప్తున్నారు అంటే ఈ ఆల్ఫాబెట్ అనేది జీ లెటర్ కి సంబంధించింది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అయ్యి ఉండొచ్చు. అలానే ఆల్రెడీ మ్యారేజ్ వరకు వెళ్ళిన వాళ్ళైనా, లేదా ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే మళ్ళీ మీ రిలేషన్ అన్నది మళ్ళీ ఎలా అయితే ఎండ్ అయిపోయిందో అలానే న్యూ బిగినింగ్, అంటే పాస్ట్ లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో అలాంటి ఫేజ్ మళ్ళీ చూసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఓకేనా? అండ్ మీ పర్సన్ are కూడా అవ్వచ్చు. ఓకే, మీరు కానీ ఇక్కడ మీ పర్సన్ కానీ ఎవరైనా అవ్వచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి ఎండ్ అయిపోయింది అనుకున్న వాళ్ళు మళ్ళీ ట్రావెల్ చేసే అవకాశం ఉంది. అండ్ ఇద్దరు ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నారు. అండ్ జర్నీ చేసి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో అది మీ ఇద్దరి మధ్యన కూడా ఒక పాజిటివ్ చేంజెస్ అన్నవి తీసుకురావడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఈ సపరేషన్ ఫేజ్ ఏంటి అంటే మీ వాల్యూ మీ పర్సన్, మీ పర్సన్ వాల్యూ మీరు కూడా తెలుసుకునే అవకాశం కోసమే ఈ సపరేషన్ అనేది వచ్చింది. సో ఎక్కువ ఏం బాధపడొద్దు, మళ్ళీ మీ లైఫ్ అనేది జాయ్ఫుల్ గా, పాజిటివ్ గా, హ్యాపీనెస్ గా మళ్ళీ రీబర్త్ అన్నది మళ్ళీ ఉంది. ఓకేనా? మీరు అసలు ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి మైండ్ లోంచి రిమూవ్ చేసేయండి. ఎందుకంటే మీకు నేను చాలాసార్లు చెప్పాను, మనం ఏదైతే పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేస్తామో అదే మన లైఫ్ లోకి పాజిటివ్ గా అట్రాక్ట్ అవుతుంది. ఓకేనా? ఈ లెటర్ అంటే ఎక్స్ లెటర్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీ సిచ్యువేషన్ చూసి, ప్రెసెంట్ ఉన్న అబ్స్టికల్స్ చూసి అండ్ బ్లాకేజెస్ చూసి, ఉండే ఛాలెంజెస్ చూసి ఇక నా లైఫ్ అన్నది పాజిటివ్ అవుట్కమ్ రాదు, ఇక నెగిటివ్ అయిపోతుంది అని అయితే అనుకుంటున్నట్టున్నారు. సో అట్లా ఎప్పుడు అనుకోవద్దు. మళ్ళీ మీ రిలేషన్షిప్ ని ప్రొటెక్ట్ చేస్తారు యూనివర్స్, మళ్ళీ రీజనరేట్ అవుతుంది. ఓకేనా? అండ్ ఎండ్ అయిపోయింది అని మాత్రం అస్సలకి అనుకోవద్దండి. ఎందుకు అంటే ఇక్కడ మీరు ఒక ప్రొటెక్షన్ సర్కిల్ అంటే యూనివర్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ మిమ్మల్ని గైడ్ చేస్తూ అండ్ మీ సిచ్యువేషన్ ని ఎలాంటి నెగిటివ్ ఫేజ్ లో ఉన్నా కూడా దాన్ని పాజిటివ్ గా మార్చే అవకాశం అయితే చాలా హెవీగా ఉంది. అండ్ అలానే మీ పర్సన్ జి అవ్వచ్చు, ఆర్ అవ్వచ్చు, కే అవ్వచ్చు అండ్ ఎం అవ్వచ్చు. ఓకే, అండ్ ఈ లెటర్ ఏంటి, జే అవ్వచ్చు. ఓకేనా? సో మేజర్ చేంజెస్ అయితే అవుట్కమ్స్ అన్నవి మీకే పాజిటివ్గా వస్తాయి. కాకపోతే కొంచెం ఇక్కడ పేషెన్స్ గా అన్నది ఉండాలి. ఎందుకంటే సిచ్యువేషన్ కి ఒక సెపరేషన్ ఫేజ్ వచ్చినప్పుడు దాని నుంచి మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా ఆ పెయిన్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ హీల్ అవ్వాలి. అప్పుడే కొంచెం క్లారిటీ అన్నది ఇక్కడ మీకైనా వస్తుంది, మీ పర్సన్ కైనా వస్తుంది. అండ్ ఇక్కడ చెప్తున్నాను కదా, ఇది రీబర్త్ కార్డ్ అండి. And transformation card, protection, rebirth card, transformation card. ఇది మన ఆల్ఫాబెట్స్ లో వైని ఇండికేట్ చేస్తుంది. మీ పర్సన్ why letter తో సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ చాలా లెటర్స్ కనిపించింది, నేను చెప్పినవి అయిన వాళ్ళకే అని కాదు, ఎవరికైనా, కానీ మేజర్ గా నేను చెప్పిన letters G, R, X, Y and P. ఓకేనా? మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరైనా కూడా అవ్వచ్చు. పర్టికులర్ గా మీ పర్సన్ the మీది అని కాదు, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఎనర్జీస్ కూడా మనకి ఇక్కడ కనెక్ట్ అవుతాయి కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? And successful life, successful career and relationship, marriage కాని వాళ్ళకి మ్యారేజ్, మ్యారేజ్ అయిన వాళ్ళకి రీయూనియన్, కోర్ట్ ఇష్యూస్ నడుస్తున్న వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ కనిపిస్తుంది. అండ్ ప్రెసెంట్ అయితే ఉన్న ఛాలెంజెస్ అన్ని కూడా మీ లైఫ్ లో నేర్చుకుంటున్న ఒక లైఫ్ లెసన్స్ గా ఫీల్ అవ్వండి. ఎందుకు అంత పర్టికులర్ గా చెప్తున్నాను అంటే ఇది మీది ఒక సోల్మేట్ కనెక్షన్, నో కార్మిక్. ఓకేనా? కార్మిక్ సిచ్యువేషన్ మాత్రమే, కార్మిక్ సిచ్యువేషన్ వేరు, కార్మిక్ పర్సన్ వేరు. ఓకేనా? మీకు చాలాసార్లు చెప్పాను, కార్మిక్ పర్సన్ అన్నది, కార్మిక్ రిలేషన్ అనేది ఒక పర్టికులర్ ఫేజ్ వచ్చాక ఎండ్ అయిపోతుంది. బట్ కార్మిక్ రిలేషన్షిప్ అన్నది karmic time situation అనేది కొంతవరకే ఉంటుంది, వెళ్ళిపోతుంది. రిలేషన్ అయితే మొత్తానికి ఎండ్ అయిపోతుంది, సిచ్యువేషన్ అనేది మళ్ళీ ఎండ్ అయిపోయి రీబర్త్ అవుతుంది. ఓకేనా? కార్మిక్ సిచ్యువేషన్ వేరు, కార్మిక్ పర్సన్ వేరు. కార్మిక్ పర్సన్ మీ లైఫ్ లో ఒక్కొక్కసారి అవుట్ అయిపోయాక మళ్ళీ తిరిగి రారు. కార్మిక్ సిచ్యువేషన్ ఆ ఫేజ్ కర్మ ఎప్పుడైతే మీరు క్లియర్ చేసుకుంటారో అప్పుడు రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఓకే, మీకు ఇక్కడ కార్డ్స్ కనిపించట్లేదా? సారీ. ఓకే, సో మీకైతే మాక్సిమం రీయూనియన్ కూడా ఇక్కడ మంత్స్ లోనే కనిపిస్తుందండి. లాంగ్ డిస్టెన్స్ లో చాలా మంది ఇక్కడ ఎక్కువగా ఉన్నట్టున్నారు. అండ్ మళ్ళీ రీబర్త్ అవుతుంది, ఓకేనా? అసలుకే బాధపడద్దు. అండ్ why letter indicate చేస్తుంది. అండ్ ఇది మన ఆల్ఫాబెట్స్ లో why, Romans alphabet లో వైని ఇలా ఇండికేట్ చేస్తారు. మీకు చాలాసార్లు చెప్పాను, ఇది పర్టికులర్ అందరికీ రాదు. అండ్ నేను చెప్పేది ఏంటి అంటే ఓవర్ స్ట్రెస్ తీసుకోవద్దు, మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ డౌన్ చేసుకోవద్దు. ఇక నా లైఫ్ ఇంతేనా, నెగిటివ్ గానే ఉంటుందా, పాజిటివ్ గా మారదా అని ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ లో అయితే అసలుకే ఉండొద్దు. పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ అవుట్కమే వస్తుంది అన్నట్టు ఎక్స్పెక్ట్ చేయండి అండ్ పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేయండి. నేను ఆల్రెడీ నా షార్ట్స్ లో ఈరోజు పోస్ట్ చేశాను. అండ్ ఈ రోజు నుంచి వీక్లీ 2 to 3 times ఏదో ఒక రీకన్సిలేషన్ స్పెల్స్ కానీ, రీయూనియన్ స్పెల్స్ కానీ, లేదా లవ్ అట్రాక్షన్ స్పెల్స్ కానీ, I mean switch words సంబంధించి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో రెమెడీస్ నమ్మకంతో ఫాలో అవ్వండి, ఓకేనా? అది అవుతుందా అవ్వదా అని ఒక నెగిటివ్ మైండ్ సెట్ అయితే ఫాలో అవ్వద్దు. మీ లైఫ్ జర్నీ ఏదైతే ఇప్పటి వరకు సెపరేషన్ ఫేజ్ అయితే వచ్చిందో ఆ సెపరేషన్ ఫేజ్ అనేది జస్ట్ టెంపరీ మాత్రమే, ఒక కార్మిక్ సిచ్యువేషన్. ఇక్కడ మీరు అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, ఏదైనా ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి ఫస్ట్ హీల్ అవ్వండి. అది ఎవరైనా సరే ఒక కర్మ అన్నది ఎప్పుడైతే క్లియర్ చేసుకుంటారో ఆ క్లియర్ అయ్యేంత వరకే ఆ పెయిన్ అండి. ఎప్పుడైతే వన్స్ అది క్లియర్ అయిపోయినాక మళ్ళీ పాజిటివ్ అవుట్కమ్ అండ్ పాజిటివ్ గా మీ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుంది. సో ఎప్పుడు కూడా నెగిటివ్ గా ఆలోచించొద్దు, నెగిటివ్ గా జరుగుతుంది అన్నట్టు మైండ్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, ఓకేనా? మీకు చాలాసార్లు చెప్పాను, మన సబ్ కాన్షియస్ మైండ్ కి మనం ఏదైతే చెప్తామో అదే మన లైఫ్ లోకి మనం అట్రాక్ట్ చేస్తాం. యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉండేదే ఆ మైండ్, ఓకే? సో ఏదైనా కూడా పాజిటివ్ గా థింక్ చేయండి, పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేయండి, పాజిటివ్ గా జరగాలని కోరుకోండి. యూనివర్స్ తో ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ లెవెల్ మెయింటైన్ చేయండి. ఎవరితో అయినా హంబుల్ గా మాట్లాడండి, అంటే రిక్వెస్టింగ్ గా మాట్లాడండి. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోండి, ఎవరితో కూడా ఓవర్ గా చెప్పొద్దు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది మళ్ళీ ఈ సిచ్యువేషన్ ని మీ ఎంత ఎఫర్ట్స్ అయితే మీరు పెట్టారో అవి ఇప్పుడు దాకా మీరు యూజ్లెస్ అని మాత్రం అనుకోవద్దు. మీరు పెట్టిన ప్రతి ఎఫర్ట్స్ కి అక్కడ యూనివర్స్ అయితే మాత్రం వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. అండ్ మీకు ఎలా కన్వర్ట్ అవుతుంది అంటే సిచ్యువేషన్, మీరు గివ్ అప్ ఇచ్చేసాను, ఇంకా నాకు హోప్ లేదు రిలేషన్షిప్ లో, ఇంకా ఎండ్ అయిపోయింది, డెడ్ ఎండ్కి వచ్చింది అనుకున్న టైంలో మీరు పేషెన్స్ గా ఉండండి, కామ్ డౌన్ గా ఉండండి. ఒక దారి అయితే మాత్రం యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఓపెన్ చేస్తారు. ఆ దారి ఎలా ఉంటుంది అంటే ఇక మొత్తం క్లోజ్ అయిపోయింది అనుకున్న వాళ్ళే మళ్ళీ ఒక సైకిల్ ఎండ్ చేసుకుని మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది జరిగే అవకాశం చాలా చాలా హైగా ఉంది. అండ్ బ్యూటిఫుల్ రివార్డ్స్ అవ్వచ్చు, అండ్ బ్యూటిఫుల్ అవుట్కమ్ అవ్వచ్చు, గుడ్ జాబ్ అవ్వచ్చు. అండ్ ఎవరైనా ఇక్కడ జాబ్ కోసం బాగా సఫర్ అవుతున్నారా, మనీ కోసం సఫర్ అవుతున్నారా, అవన్నీ కూడా మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ క్లియర్ ఇప్పుడు ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా క్లియర్ అవకాశం ఉంది, ఓకేనా? నెగిటివ్ గా ఎప్పుడు ఉండొద్దు, నేచర్ తో కనెక్ట్ అయి ఉండండి. అండ్ ఎక్కువగా మెడిటేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీ 7 చక్రాస్ ఎప్పుడు కూడా యాక్టివేట్ అయి ఉండాలి. అప్పుడే మన మైండ్ లో ఏం జరుగుతుంది, ఏంటి మన లైఫ్ లో ఏం జరుగుతుంది అనేది మన మైండ్ అండ్ సిక్స్ సెన్స్ అనేది మన ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అది ఫాలో అవ్వండి. యూనివర్స్ మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ గైడ్ చేస్తూ ఉంటుంది. వచ్చే ప్రతి గైడెన్స్ ని మీరు ఫాలో అవుతూ మీ లైఫ్ ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రెసెంట్ అయితే వచ్చే ఛాలెంజెస్ అన్ని కూడా క్లియర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీరేమి డిప్రెషన్కి వెళ్ళిపోయినా లైఫ్ అయిపోయింది, క్లోజ్ మా అటాచ్ అని మాత్రం అనుకోవద్దు. రీయూనియన్ అండ్ రీబర్త్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? అండ్ అలానే యూనివర్స్ మీకు మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ మీ థర్డ్ పార్టీతో ఎలా ఉందో చూద్దాం. నెక్స్ట్ మీ గురించి చూద్దాం. ఓకేనా? అండ్ యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఎలా ఉన్నారు, అసలు వాళ్ళిద్దరి మధ్యన ఎలా ఉంది. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ అంటే not only romantic third party, ఫ్యామిలీని కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. Okay, family and romantic third party ఎవరైనా సరే. ఓ నేను రివర్స్ పెట్టిన వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్పా కదండి, కర్మ ఫేజ్ అనేది ఇక్కడ మీకు మీ పర్సన్ కి మధ్య నడుస్తుంది. అది మీరన్నా అనుకోవచ్చు, అది మీ పర్సన్ అన్నా అనుకోవచ్చు. కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఓకేనా? అండ్ ఆ కర్మ ఫేజ్ ఎప్పుడైతే క్లియర్ అవుతుందో అప్పుడు మోస్ట్లీ మీ పర్సన్ కి అండ్ అలానే మీ రిలేషన్షిప్ లో కూడా చేంజెస్ వస్తాయి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీతో ఎవరైతే ఇక్కడ డీల్ చేస్తున్నారో మీ పర్సన్ వాళ్ళది అండ్ మీ థర్డ్ పర్సన్ వాళ్ళ మీ పర్సన్ వాళ్ళ లైఫ్ లో థర్డ్ పార్టీది ఒక కార్మిక్ సిచ్యువేషన్, ఒక కార్మిక్ ఫేజ్. అది ఒక టెంపరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. క్లారిఫికేషన్ చూసారా, కంట్రోలింగ్ పర్సన్ అండ్ చాలా passion, attraction, love and romantic third person అనుకోండి, ఫిజికల్ అట్రాక్షన్ ద్వారా వెళ్ళారనమాట. అండ్ ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? ఒక ఫైనల్ గా యూనివర్స్ అన్నది మీకే ఫేవరబుల్ గా తెచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఫినాన్షియల్లీ వాళ్ళని యూజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ యూనివర్స్ వాళ్ళకి సిచ్యువేషన్ ఇది ఇది అని చెప్పి ఎప్పుడు కూడా గైడ్ చేస్తూ ఉంటున్నారు. అండ్ యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి, థర్డ్ పార్టీతో ఇంకెలా ఉన్నారు, వాళ్ళ సిచ్యువేషన్ ఇంకెలా ఉంది. ఫ్యామిలీ, ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీస్ ఉన్నా కూడా ఇక్కడ మనీ పరంగా ఫినాన్షియల్లీ కొంచెం డౌన్ అయితే కనిపిస్తున్నారు. వెయిట్ చేస్తున్నారు, ఫ్యామిలీని హర్ట్ చేయకూడదు, ఫ్యామిలీ గురించి ఆలోచించాలి అని చెప్పి. ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ అయిన హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైనా వీడియో చూస్తుంటే ఇక్కడ మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ లేదు అంటే ఫ్యామిలీ కానీ ప్రయారిటీ ఇచ్చి ఉంటే మీ పర్సన్ ఒక సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ గురించి వెయిట్ చేస్తున్నారు. Mostly husband and wife, kids ఉన్న వాళ్ళు. ఓకేనా? ఫ్యామిలీ ప్రయారిటీ ఇచ్చిన మీ పర్సన్ కూడా చేంజెస్ అన్న వచ్చే అవకాశం ఉందండి. అండ్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది. అండ్ మీకు మీ పర్సన్ కి అబ్బా ఎంత బాగా వచ్చింది చూసారా, 10 of cups and 10 of pentacles. ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదు అంటే మీ ఇన్లా సైడ్ ఎవరైనా సరే, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళని కొంచెం మ్యానిపులేట్ చేయడం, వాళ్ళకి పాజిటివ్ ఉన్నాయని కూడా నెగిటివ్ గా మార్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అండ్ క్లారిఫికేషన్ ఇదిగోండి, సోల్మేట్ కనెక్షన్ అనుకుని వెళ్ళారండి. బట్ ఇక్కడ ఏంటి అంటే అదొక కర్మ ఫేస్. మీ పర్సన్ మోస్ట్లీ 7 weeks or 7 days 7 months లో రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్ జూన్ జూలై కల్లా ఈ రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది కొంతమందికి. ఓకే, పర్టికులర్ గా ఈ టైం స్పాన్ ఏంటి అంటే మాకే వస్తుంది అని మాత్రం అనుకోవద్దు, ఇది జనరల్ రీడింగ్, ఓకేనా? అండ్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు మళ్ళీ మీ పర్సన్ మీకు ట్రావెల్ చేసి మళ్ళీ మీ దగ్గర రావడం కానీ, లేదా మీరు ట్రావెల్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ జరుగుతుంది. అండ్ ఇక్కడ పిల్లలు ఉన్న వాళ్ళు, హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైనా ఉంటే మీ పర్సన్ అయితే ఇప్పుడు కిడ్స్ గురించి ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ ఈవెన్ ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా వాళ్ళని ఇక్కడ పక్కకు పెట్టేయాలి అని ఇంటెన్షన్ వాళ్ళ మైండ్ లో ఎక్కువగా ఉంది. ఫ్యామిలీకి కిడ్స్ కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, ఓకేనా? అండ్ ఇక్కడ థర్డ్ పార్టీతో వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఫినాన్షియల్లీ లో ఉన్నారు. అండ్ ఇది ఒక కర్మ బంధం అని అయితే వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఒక పీస్ ఆఫ్ మైండ్ సెట్ లేదు, హ్యాపీగా లేరు. 10 మందిలో ఉన్నా కూడా మీ గురించి ఆలోచించడం అండ్ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించడం. అలానే మీ పర్సన్ కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయనుకుంటా. మేబీ చిల్డ్రన్స్ విషయం అవ్వచ్చు, ఫ్యామిలీ పేరెంట్స్ విషయం అవ్వచ్చు, వాటిల్లో కొంచెం మీ పర్సన్ ఎక్కువగా మునిగిపోయి ఉన్నారనమాట. అదిగోండి గొడవలు కూడా నడుస్తున్నాయి మీ గురించి అవ్వచ్చు, లేదా ఆ థర్డ్ పార్టీతో మీ గురించి గొడవ పడుతూ ఉండొచ్చు. అంటే నా పిల్లలు, నా భార్య, నా భర్త, లేదా మా పేరెంట్స్ అయినా సరే, నా వైఫ్, నా లవర్, నా పార్ట్నర్ వాళ్ళు ఉంటే నాకు కావాలి అన్నట్టు ఉంటున్నారు. And three of hand me person రావాలి అనుకుంటున్నారండి. న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తున్నాయి. ఇక థర్డ్ పార్టీ నుంచి ఇక్కడ మీ పర్సన్ మోస్ట్లీ సపరేషన్ అవ్వాలనుకుంటున్నారు. ఇదిగోండి సిక్స్ ఆఫ్ హ్యాండ్స్. అండ్ ఇక్కడ గొడవలు అయితే నడుస్తున్నాయి థర్డ్ పార్టీకి మీ పర్సన్ కి. ఎందుకంటే అది కూడా మీ గురించే, ఫ్యామిలీ గురించి సఫర్ అవ్వడం. లేదు అంటే వాళ్ళు మీ పర్సన్ ఓన్లీ ఫినాన్షియల్ నీడ్స్ కోసం మాత్రమే వాళ్ళని యూజ్ చేసుకుంటున్నారన్న క్లారిటీ కూడా మీ పర్సన్ ఇక్కడ వచ్చింది. అందుకని ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ ని బ్రేకప్ చేసుకోవాలి, ఎండ్ చేయాలి అనే ఇంటెన్షన్ లో చాలా ఎక్కువగా ఉన్నారు. అండ్ న్యూ బిగినింగ్ అయితే కావాలి. ఈ కార్మిక్ ఫేజ్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అప్పుడు మీ గురించి ఆలోచించడం, మీ కాంటాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ అయితే మీ పర్సన్ నుంచి నో యాక్షన్, వెయిట్ చేయండి, చేంజెస్ అయితే కనిపిస్తాయి. థర్డ్ పార్టీతో సెపరేషన్ ఫేజ్ నడుస్తుంది కదా, కర్మ అనేది అక్కడ ఎండ్ అయితే తప్ప ఇక్కడ స్టార్ట్ అవ్వదు మీ రిలేషన్షిప్ ని. అండ్ థర్డ్ పార్టీది మీ పర్సన్ the outcome ఎలా ఉంటుంది? అదిగోండి ఒకరినొకరు అనుమానించుకోవడం, స్పై చేసుకోవడం, మీ రిలేషన్ నుంచి బయటకు వచ్చే ఫేజ్ లో లేరండి. చూసారా, ఒక కర్మ, ఒక ఫేజ్ అనేది ఎండ్ అవుతుంది, ఒక ఫేజ్ అనేది న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. And page of swords and four of swords and ten of swords. చూసారా, చాలా కంట్రోలింగ్, డామినేటింగ్, వాళ్ళని ఏం చేసినా ఒకటి ప్రతిదీ అనుమానించడం, ఆ పాయింట్ అవుట్ చేసి మాట్లాడడం, మీ పర్సన్ మిస్టేక్ లేకపోయినా మిస్టేక్ ఉంది అన్నట్టు మాట్లాడడం అయితే చేస్తున్నారు. సో ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని వాళ్ళని కంపేర్ చేస్తూ ఏది రైట్ ఏది రాంగ్ అంటూ కంపేర్ చేసి చూడడం. అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్ అనేది చాలా painful situation, almost dead ఎండ్కి వచ్చింది, ఓకేనా? ఎండ్ అయిపోయింది రిలేషన్, న్యూ బిగినింగ్ అయితే కావాలి అనుకుంటున్నారు. వీళ్ళ అవుట్కమ్ కూడా మీ పర్సన్ కి ఎన్ని అనుమానాలు అయితే ఉన్నాయో అవతల వాళ్ళ పర్సన్ థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ మీద అంతే అనుమానాలు ఉన్నాయి. ఒకరికొకరు పాయింట్అవుట్ చేసుకోవడం, స్పై చేసుకోవడం, కంట్రోల్ చేయడం లాంటివి అయితే జరుగుతున్నాయి. అప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే దీంతో కంపేర్ చేస్తే నా పాస్ట్ రిలేషన్షిప్ బెస్ట్ కదా, ఈవెన్ ఇక్కడ ఫ్యామిలీ అయినా సరే అనుమానించడం, బాగా హర్టింగ్ గా మాట్లాడడం అనేది మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. అవుట్కమ్ అన్నది మోస్ట్లీ 4 వీక్స్ నుంచి 4 months లోపు రిలేషన్ అయితే ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది థర్డ్ పార్టీతో. ఓకేనా? మరి మీతో రీయూనియన్ అన్నది ఎప్పటిలోపు అవుతుంది, అసలు మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. థర్డ్ పార్టీతో అయితే మాత్రం చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఫినాన్షియల్ నీడ్స్ కోసం మాత్రమే వాళ్ళు ఎంచుకున్నారు. అండ్ యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. కార్డ్ షఫుల్ చేస్తున్నాడు. మీ పర్సన్ ఎవరైతే స్పెషల్ పర్సన్, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా ఎవరైనా సరే మీ స్పెషల్ పర్సన్ ని ఒక్కసారి మైండ్ లో రివైండ్ చేసుకోండి. ఎనర్జీస్ అనేవి నాకు కనెక్ట్ అవుతాయి. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. పాజిటివ్ గా మనం ఎప్పుడైతే థింక్ చేస్తామో మన లైఫ్ కూడా అంతే పాజిటివ్ గా మారుతుందండి. ఎప్పుడు కూడా నెగిటివ్ గా థింక్ చేయొద్దు, ఎవరికి నెగిటివ్ చేయాలి అని కూడా ఆలోచించొద్దు. మంచి జరిగితే జరగాలి అని మీరు కొనుక్కుంటే యూనివర్స్ మీకు అంతే మంచి అనేది మీ లైఫ్ లోకి తీసుకొస్తారు. ఓకే, అండ్ మీ లైఫ్ లోకి ఎలాంటి సిచ్యువేషన్ యూనివర్స్ తీసుకొస్తున్నారు మీ రిలేషన్షిప్ లో? ప్రెసెంట్ అయితే మాత్రం చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. కానీ హార్ట్ఫుల్ గా తనకంటూ షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు. ఇక్కడ మీ పర్సన్ ఒక కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అనేది చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. మీ పర్సన్ మీకు ఎలా అంటే మనిషి మాత్రం దూరంగా ఉన్నా వాళ్ళ హార్ట్ అనేది మీ సైడే కనెక్ట్ అయి ఉంది. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ స్ట్రగుల్స్ అవ్వచ్చు, లేదా అన్మ్యారీడ్ పర్సన్స్ అనుకోండి, ఫ్యామిలీ ఒప్పుకోకుండా వాళ్ళని కొంచెం కంట్రోల్ చేయడం ఏదైనా సరే. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఉన్న లైఫ్ ని ఎంత బర్డెన్ గా ఫీల్ అవుతున్నారో, కానీ ఇక్కడ హార్ట్ ద్వారా మీతో కనెక్ట్ అయి ఉన్నారండి. Clarification, tower card clarification, 5 of swords. And ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే గతాన్ని తలుచుకోవడం, అన్ఎక్స్పెక్టెడ్ గా నా లైఫ్ అనేది బ్రేకప్ వచ్చేసింది, మీన్ సపరేషన్ వచ్చేసింది, అండ్ అలా జరగకుండా ఉండుంటే బాగుండేది. అంటే ఇక్కడ ఏంటి అంటే ఏదో గొడవ పడి ఎన్నో మంత్స్ ట్రావెల్ చేసి కొట్టుకుని కొట్టుకుని బయటికి రాలేదండి. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అనేది మీ లైఫ్ లో వచ్చింది. మోస్ట్లీ 1.5 ఇయర్ నుంచి 5 మంత్స్, 5 మంత్స్ నుంచి 1.5 ఇయర్. ఓకే, కొంతమందికి లాస్ట్ మే నుంచి అయినా అవ్వచ్చు, మే జూన్ జూలై మధ్యలో అయినా కూడా అవ్వచ్చు. ఓకేనా? ఈ సపరేషన్ ఫేజ్ మీ పర్సన్ మైండ్ లో ఇంకా రన్ అవుతూనే ఉంది, మర్చిపోలేదండి. అవే కొంచెం ఓవర్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. మిమ్మల్ని అయితే మర్చిపోకుండా ఆలోచించడం మూలంగానే ఇక్కడ మీ పర్సన్ కొంచెం ఎమోషనల్ అవ్వడం, అండ్ వాళ్ళ లైఫ్ లో ఏమైనా స్టార్ట్ చేసినా వాళ్ళకు ఒక సక్సెస్ అన్నది లేకపోవడం, ఫినాన్షియల్లీ డౌన్ అయిపోవడం, ఎమోషనల్లీ డౌన్ అయిపోవడం, తనకు మించిన కష్టం అనేది ప్రెసెంట్ పడుతున్నారు. 8 of pentacles clarification, king of pentacles. అంటే తన ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏవి కూడా పైకి చెప్పకుండా స్టబోన్ గా కొంచెం ఇంట్రోవర్ట్ గా ఉంటున్నారు అనమాట. అండ్ ఇక్కడ మీ పర్సన్ కి మీరైతే కావాలి, కానీ ఎటువంటి యాక్షన్స్ లేవు, బట్ ఎమోషనల్ గా అయితే కనెక్ట్ అయి ఉన్నారు. బట్ ఇప్పుడు వాళ్ళ లైఫ్ లో థర్డ్ పర్సన్ మెయిన్ గా కీ రోల్ ప్లే చేస్తున్నారు కదా, వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు కదా, అది ఎప్పుడైతే సపరేట్ అయి బయటకు వస్తారో అప్పుడే మీ గురించి ఆలోచించడం అయితే స్టార్ట్ చేస్తారు. బట్ మీ ఇద్దరు ఒక సోల్ కనెక్షన్ అన్నట్టయితే ఆలోచిస్తున్నారండి. బట్ మరి మీ పర్సన్ మైండ్ లో మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉందా లేదా?
ఇష్టమైతే ఉందండి, చాలా చాలా ఇష్టం ఉంది. హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ చేయాలి అని అనుకున్నట్టు మైండ్ సెట్ లోనే ఉన్నారు. అదిగోండి, బట్ కర్మ అన్నది ఎండ్ అవ్వాలి ఇక్కడ వాళ్ళకి. అందుకని అప్పటి వరకు ఇక్కడ మీ పర్సన్ స్టక్ అయిపోయారు. అండ్ ఏం చేయాలి ఏంటి అన్నది వాళ్ళకి ఒక దారి వెతుకుతుంటే ఇంకొక దారి మూసుకుపోతుంది. అండ్ ఏదైనా ఒక ఛాన్స్ తీసుకుందాము అంటే ఇక్కడ financially down, emotionally down and third party controlling, ఎటు చూసినా ఒక ఏడుపు తప్ప మీ పర్సన్ లైఫ్ లో ఏం లేదు. అందుకని ఇక్కడ స్టక్ అయిపోయారు. ఒక కార్మిక్ ఫేజ్ మీకు కూడా వచ్చింది చూసారా? అక్కడ కార్మిక్ రిలేషన్ ఎండ్ అయినప్పుడు ఇక్కడ కార్మిక్ సిచ్యువేషన్ కూడా ఎండ్ అవుతుంది. కార్మిక్ రిలేషన్ వేరు, కార్మిక్ సిచ్యువేషన్ వేరు. ఓకేనా? మరి మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి? Wow, strength, clarification, king of wands and two of wands. ఇక్కడ మీ పర్సన్ కి ఒక సిచ్యువేషన్ ఎదురవుతుందండి చూసారా? King of wands and queen of wands made for each other. మీరిద్దరు కూడా ఒకరికొకరు పేరండి. ఇక్కడ ఏంటి అంటే ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, లవ్ ఉంది, కానీ ఎలాంటి చేంజెస్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇక్కడ థర్డ్ పార్టీతో స్ట్రక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. సో ధైర్యం చేసి ముందుకు రావాలి అని మీ పర్సన్ అనుకుంటున్నప్పటికీ కూడా ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఎంచుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఇక్కడ మీరా, థర్డ్ పార్టీయా, ఫ్యామిలీయా, ఎటు చూస్ చేసుకోవాలి, ఎటు చూస్ చేసుకుంటే నా లైఫ్ బాగుంటది అనే మైండ్ సెట్ లో అయితే ఎక్కువగా ఉన్నారండి. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. చెప్పా కదండి, 4 months నుంచి 6 months time పడుతుంది. అండ్ మీ పర్సన్ ఒక డే స్టెప్ ఏదో తీసుకోబోతున్నారు. ఓకేనా? అదేంటో క్లారిఫై చేద్దాం. క్లారిఫికేషన్. వావ్, అక్కడి నుంచి మూవ్ ఆన్ అవి ఇక్కడికి రావాలి, కాకపోతే అది కూడా చాలా స్లోగా. Knight of Pentacles and Six of Swords. చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి మీ పర్సన్ లో. అప్కమింగ్ యాక్షన్స్ అయితే చాలా స్లోగా ఉన్నప్పటికీ కూడా స్టెబిలిటీ యాక్షన్స్ ఉన్నాయి. అంటే స్టేబుల్ గా నిర్ణయాలను తీసుకోవాలనుకుంటున్నారు. సో ఈ పాజిటివ్ రీడింగ్ అనేది ఖచ్చితంగా అట్రాక్ట్ చేసుకోండి మీ లైఫ్ లో. ప్రెసెంట్ సిచ్యువేషన్ చూసి ఫ్యూచర్ అనలైజ్ చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే ప్రెసెంట్ ఉన్న ఛాలెంజెస్ ఏవైనా సరే ఫ్యూచర్ లో ఉండవండి. ప్రెసెంట్ మా సిచ్యువేషన్ ఇలానే ఉంది, సో అవుట్కమ్ ఇలానే ఉంటుందా అనేది అనలైజ్ చేయడం రాంగ్ వే. ఎందుకు అంటే ఎప్పుడు కూడా పరిస్థితులను ఒకేలా ఉండవు, చేంజెస్ వస్తూ ఉంటాయి, ఓకేనా? సో నేను షార్ట్ లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, స్పెల్ కూడా ట్రై చేయండి. అండ్ యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉండండి, పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండండి. అండ్ థర్డ్ పార్టీ ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని సఫర్ చేస్తున్నారో వాళ్ళని నుంచి మీ పర్సన్ ని బయటపడాలి అని చెప్పి మాత్రమే కోరుకోండి. ఎందుకలా చెప్తున్నాను అంటే వాళ్ళ కొట్టే దెబ్బ వన్స్ మీ పర్సన్ తగులి బయటకు వచ్చినప్పుడు ఒక రియలైజేషన్ తో వస్తారు, ఓకేనా? అలాంటిది అప్పుడు ఆ రిలేషన్ అనేది నిలబడుతుంది. లేదు అక్కడ వాళ్ళు ఏంటి అన్నది మీ పర్సన్ తెలుసుకోకుండా వస్తే మళ్ళీ ఇదే రిపీటెడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా వదిలేయండి.
వాళ్ళ కర్మ ఆల్రెడీ అనుభవిస్తున్నారు, ఆ పెయిన్ ఆల్రెడీ తీసుకుంటున్నారు. వాళ్ళని ఫస్ట్ ఆ పెయిన్ నుంచి రిలీఫ్ పొందాలి అని కోరుకునే దానికన్నా వాళ్ళు ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసుకుని వాళ్ళంటే ఏంటి ట్రూ కలర్స్ బయటపడి మీ పర్సన్ మీ లైఫ్ లోకి రావాలి అనే ఇంటెన్షన్ తో ఎక్కువగా ఉండండి. ఇక్కడ యాక్షన్ లేదు, అక్కడ యాక్షన్ లేదు. మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు, బట్ ఇక్కడ ఏంటి అంటే సోల్ కాంటాక్ట్ ఉంది, మీ ఇద్దరి మధ్యన కనెక్షన్ అనేది ఉంది, సోల్మేట్ కనెక్షన్. కానీ అక్కడ కనెక్షన్ లేదు, మనీ మాత్రమే కనిపిస్తుంది. బట్ ఇక్కడ attraction, love, passion and positive గా చేంజ్ అవ్వాలి. అండ్ పాస్ట్ లో మీ ఇద్దరి మధ్యన జరిగిన నెగిటివ్ సిచ్యువేషన్ మీ పర్సన్ కొంచెం తలుచుకుని రిగ్రెట్ ఫీలింగ్ ఏదైతే ఉందో అది కూడా మీ మంచికే, ఓకేనా? అంటే మీ వాల్యూ తెలుసుకునే టైం అయితే మీ పర్సన్ కి వచ్చింది, ఓకేనా? అండ్ ఇక్కడ మేజర్లీ నాకు 1 ఎక్కువ కనిపిస్తుంది, 1 అండ్ ఎక్కువ 1, 1 తర్వాత 7 కనిపిస్తుంది. మోస్ట్లీ 1 ఎక్కువ కనిపిస్తుంది అండి. అండ్ 1 అనేది ఒక న్యూ బిగినింగ్ కి సింబల్ కూడా. అంటే ఎటువంటి నెగటివిటీ ఇంపాక్ట్ అనేది రిలేషన్షిప్ అవ్వచ్చు, మీ కెరియర్ అవ్వచ్చు, వన్స్ ఎండ్ అయిపోయి ఫ్రెష్ న్యూ స్టార్ట్ తో, అంటే హీల్ అయిపోయి ఎండింగ్ మా బ్యాడ్ కర్మకి క్లియర్ చెప్పేసి న్యూ బిగినింగ్స్ కి సింబల్ కూడా 111. సో 1111 పెట్టి కామెంట్ సెక్షన్ లో ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. సన్ కార్డ్ కూడా వచ్చింది, అది కూడా చాలా చాలా మేజర్ కార్డ్, చాలా positive card. Once sun card వచ్చింది అంటేనే లైఫ్ లో ఒక మీ లైఫ్ లో ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది మీ ముందుంది. అంతే బ్రైట్ఫుల్ గా మీ లైఫ్ అండ్ మీ రిలేషన్షిప్ మారే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇక్కడ యాక్షన్స్ లేవు కదా అనుకోవద్దు, మీరు చేసే ప్రతి పనికి యూనివర్స్ అక్కడ బదులు చెప్తుంది, వాళ్ళకి వాళ్ళ కర్మ అన్నది హిట్ అవుతుంది. సో బాధపడొద్దు, చాలా చాలా మేజర్ చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. బట్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, రూనన్స్ లో కూడా ఈరోజు మనకు వచ్చింది ఏంటి, మెయిన్లీ కావాల్సింది పేషెన్స్. ఆ పేషెన్స్ ఎప్పుడైతే మీరు ఉండగలుగుతారో, కామ్ డౌన్ గా హీల్ అయ్యి డెసిషన్స్ అనేవి తీసుకోగలుగుతారో అప్పుడే చేంజెస్ అనేవి కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. అంతే తప్ప నెగటివ్ గా ఆలోచిస్తూ అయిపోయింది లైఫ్ అనుకుంటూ ఉండే కొద్ది కూడా అదే నెగటివ్ మీ లైఫ్ లో స్టెబుల్ గా ఉండిపోతుంది, ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వడం కావాలా, లేకపోతే ఇదే పెయిన్ లైఫ్ లాంగ్ మీకు పడడం కావాలా మీరు ఆలోచించుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగ్గ గైడెన్స్ మీకు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే పర్సనల్ రీడింగ్ ఏంటి అంటే మీది మీ పర్సన్ది మాత్రమే ఎనర్జీస్ కనెక్ట్ చేసి చూస్తాం కాబట్టి మీకు ఇక్కడ కనెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అక్కడ యాక్యురేటెడ్ గా వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మీరు రీడింగ్స్ తీసుకునేటప్పుడు నాకు మీ సిచ్యువేషన్ ఏం చెప్పవసరం లేదు, only name and date of birth చెప్పి మీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేనే చెప్తాను, పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచర్ కూడా, ఓకేనా? ఈ డౌట్స్ కూడా కొంతమంది వస్తున్నారు. సో ఒకటే నేను ప్రతి రీడింగ్ లో ప్రతి లైవ్ లో చెప్పేది ఏంటి, ఆల్రెడీ నా ఎగ్జాంపుల్స్ కూడా నేను లైవ్స్ లో కూడా చెప్తున్నాను, ఆన్ the spot readings కూడా ఇస్తున్నాను. ఓన్లీ ప్రయారిటీ నాకు name and date of birth తోనే నేను రీడింగ్ అన్నది ఎక్కువగా 99.9% అలాగే రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మీ స్లాట్ అన్నది. మీ స్లాట్ కూడా పేమెంట్ చేసిన 24 అవర్స్ లోపు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? Thank you so much అండి. And please like, share and subscribe to my channel. అలానే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ కి కూడా నా ఛానల్ సజెస్ట్ చేస్తే నాకు ఇంకా హెల్ప్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you so much అండి. బాయ్.